అనగనగా ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వారి చిన్నతనంలోనే వారి తల్లిదండ్రులు చనిపోయారు. వారికి చిన్న ఇల్లు, కొంచెం పొలం, ఒక మామిడి చెట్టు మాత్రమే వారి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి. ఆ ముగ్గురు అన్నదమ్ముళ్ళు మామిడి చెట్లు పళ్ళు అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో జీవనం సాగించేవాళ్ళు. వారికి ఆ డబ్బులు సరిపోక చాలా పేదరికంతో రోజులు గడిపేవారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆయన చాలా తప సంపన్నుడు, మహాశక్తివంతుడు. ఆయన అందరికీ అడిగిన వెంటనే వరాలిస్తున్నాడని ముగ్గురు అన్నదమ్ములకి తెలిసింది. వెంటనే ఆయన్ని కలిసి వరాలు పొంది తమ పేదరికం నుండి బయటపడాలని అనుకున్నారు. మొదట ముగ్గురులో పెద్దవాడు వెళ్ళి సాధువును కలిశాడు. ఆయనను అనేక విధాలుగా ప్రార్థించాడు. తన మామిడి చెట్టుకు కాసిన కొన్ని మామిడి పళ్లను ఆయనకు కానుకగా ఇచ్చాడు. మామిడి పళ్ళు తిన్న సాధువు అవి తీయగా ఉండడంతో చాలా సంతోషించాడు. వెంటనే
శిష్యా, నీకు ఏమి కావాలో కోరుకో.
అని చెప్పాడు. అప్పుడు పెద్దవాడు
స్వామి, నాకు మంచి ఆవుల మంద కావాలి
అని కోరుకున్నాడు. వెంటనే సాధువు
తదాస్తు
అని దీవించాడు. పెద్దవాడు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ పెద్ద ఆవుల మందను చూసి చాలా సంతోషించాడు. సాధువు ఇచ్చిన వరానికి తెగ పొంగిపోయాడు. ఆ తర్వాత ముగ్గురు అన్నదమ్ముల్లో రెండోవాడు సాధువు దగ్గరికి వచ్చాడు. ఆయనకి మామిడి పళ్ళు దక్షిణగా ఇచ్చి అనేక విధాల ఆయన్ని స్తుతించాడు. అతడు చూపించిన గౌరవ మర్యాదలకు సాధువు సంతోషించాడు. వెంటనే ఆ సాధువు
నీకేం కావాలో కోరుకో
అన్నాడు.
స్వామి, నాది బంజరు భూమి. అది సారవంత భూమిగా మారాలి. అందులో పుష్కలంగా పంటలు పండాలి.
అని కోరుకున్నాడు. అప్పుడు సాధువు
తదాస్తు
అని దీవించాడు. తక్షణమే బంజరు భూమి కాస్త సారవంత భూమిగా మారిపోయింది. ఆ తర్వాత అన్నదమ్ముల్లో మూడోవాడు సాధువును కలిసి ఎంతో వినయంగా ఆయనకు సేవలు చేసి
స్వామి, మీలాంటి వారి ఆశీస్సులు నాకెప్పుడూ ఉండాలి
అని కోరుకున్నాడు. ఆ సాధువు అతను చూపించిన ప్రేమాభిమానానికి పొంగిపోయాడు.
సరేలే నాయనా, నీకేం కావాలో కోరుకో
అని అన్నాడు. అప్పుడు మూడోవాడు
అయ్యా, నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. నాకు తగిన కన్య కావాలి
అని కోరుకున్నాడు. వెంటనే
తదాస్తు
అని దీవించాడు సాధువు. మూడోవాడు ఇంటికెళ్ళేసరికి అతను పెళ్లి చేసుకోవడానికి అనుకూలమైన అమ్మాయి అక్కడ ఉండడంతో చాలా సంతోషించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ సాధువు తీర్థయాత్రకి వెళ్ళిపోయాడు. స్వామీజీ ఇచ్చిన వరాల ప్రభావం వల్ల అన్నదమ్ములు ముగ్గురు అనతి కాలంలోనే డబ్బు బాగా సంపాదించి స్థిరపడ్డారు. కొన్నాళ్ల తర్వాత తీర్థయాత్రలు ముగించుకొని సాధువు తిరుగు ప్రయాణంలో ఉండగా ఆయనకు ముగ్గురు అన్నదమ్ములు గుర్తుకొచ్చారు.
వాళ్ళు ఎలా ఉన్నారు? ఇచ్చిన వరాల్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు
అని అనిపించి సాధువుకి ఆ ముగ్గురిని చూడాలని అనిపించింది. ఆ రాత్రి శివార్లో ఉన్న ఒక దేవాలయంలో పడుకొని తెల్లారి ఊర్లోకి వచ్చాడు. ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని పరీక్షించాలని అనుకున్నాడు. వెంటనే బిచ్చగాడిలా మారువేషంలో మారి ముందు అన్నదమ్ముల్లో పెద్దవాడింటికి వెళ్ళాడు. బయట నుండి
బాబు, దానం చేయండి, కాసిన్ని పాలని దానం చెయ్యండి
అని అరిచాడు. అప్పుడు పెద్దవాడు ఇంటిలో నుంచి బయటికి వచ్చి బిచ్చగాడితో
నీకు పని పాట లేదా? ఎప్పుడు పడితే అప్పుడు అడుక్కోవడమేనా? పొద్దున్నే నా ఇల్లే దొరికిందా? నా ముఖానికి కనపడక ఇక్కడి నుండి పో
అని గట్టిగా అరిచాడు. అప్పుడు బిచ్చగాడు తన మామూలు రూపంలోకి వచ్చి,
ఓరి అహంకారి, నీలాంటి ద్రౌభార్గులకు అనవసరంగా ఆ రోజు వరమిచ్చాను. నీకు కన్ను మిన్ను కానరావడం లేదు. అందుకే నా వరాన్ని వెనక్కి తీసుకుంటున్నాను
అంటూ సాధువు కోపంతో వెళ్ళిపోయాడు. దాంతో పెద్దవాడు తన వైభోగాన్నంతా కోల్పోయి మళ్ళీ పేదవాడిలా మారిపోయాడు. ఆ తర్వాత సాధువు మళ్ళీ బిచ్చవాడిలా వేషం వేసుకొని రెండోవాడి ఇంటికి వెళ్ళాడు.
కాసెన్ని బియ్యం దానం చెయ్యండి
అని అరిచాడు. రెండోవాడు ఇంటిలో నుంచి విసుగ్గా మొహం పెట్టి బిచ్చగాన్ని ఈసరించుకుంటూ
ఇది ఏమైనా అన్నదాన సత్రం అనుకున్నావా? అడుక్కోవడానికి నీకు సిగ్గులేదా
అంటూ దుర్భాషలాడాడు. ఆ మాటలకు సాధువుకు చాలా కోపం వచ్చింది.
నన్ను గుర్తుపట్టలేదా? నేను నీకు అనవసరంగా వరమిచ్చాను. నీకది పొందే అర్హత లేదు. నా వరాన్ని ఇప్పుడే ఉపసంహరించుకుంటున్నాను
అని విసవిసా వెళ్ళిపోయాడు. మరుక్షణమే రెండోవాడి ఆస్తుపాస్తులన్నీ మాయమైపోయాయి. అక్కడి నుండి సాధువు మారువేషంలో మూడోవాడింటికి వెళ్ళాడు. సాయంత్రం కావడంతో చలిగాలులు వీస్తున్నాయి.
అప్పుడు బిచ్చగాడు వణుకుతూ,
అయ్యా, బయట చాలా చలిగా ఉంది. ఈ రోజు రాత్రికి మీ వరండాలో పడుకుంటాను.
అని అభ్యర్థించాడు. అప్పుడు మూడోవాడు,
ముందు మా ఇంట్లోకి రండి.
అని తీసుకెళ్ళి బిచ్చగాడికి పాలు పళ్ళు ఇచ్చి పడుకోవడానికి తగిన సదుపాయాలు చేశాడు. సాధువు చాలా సంతోషించాడు. తెల్లవారు లేచి మూడోవాడికి తన అసలు రూపం చూపించాడు. అందరికీ సహాయపడుతూ జీవితం సాగిస్తున్న ఆ ఇద్దరి దంపతులను మనసారా ఆశీర్వదించాడు. అంతేకాక ఆ రాత్రి ఊరి చివర ఉత్తరం వైపు ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళమని చెప్పి సాధువు తన దారిన తను వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మూడోవాడు తన భార్యతో సహా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ బంగారు నాణ్యాలతో నిండిన లంకె బిందెలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా తీసుకొని ఇదంతా స్వామీజీ ఇచ్చిన ఆశీర్వాదం అని ఆనందించాడు. ఆ తర్వాత ఆ దంపతులు జీవితాంతం దాన ధర్మాలు చేస్తూ హాయిగా జీవించారు. ఈ కథలోని నీతి: ఎప్పుడూ పేదవారికి సహాయం చేస్తూ ఉండాలి. సంపద ఉందని విర్రవీగి ఎదుటివారిని చులకన చేయకూడదు. ఇది ఇవాల్టి కథ. మన వీడియో గాన నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.